ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
మిత్రులారా, సివి సివిగా ప్రసిద్ధుడైన చిత్తజల్లు వరహాలరావు సమరశీల కలం యోధునిగా అతనొక ఆరిపోని విప్లవ జ్వాలగా పరిగణించి జనసాహితి వారు ప్రజాసాహితిలో సమరశీల కలం యోధుడు పేరుతో ఓ పుస్తకాన్ని ప్రచురించారు. ఆరిపోని విప్లవ జ్వాల సివి శీర్షికతో ముందు మాట కనిపిస్తుంది. ఒకానొక చారిత్రక సందర్భంలో సివి నిర్వహించిన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సాహిత్య కృషి ఒకనాటి తరాన్ని ప్రభావితం చేసిన, ఉత్తేజపరిచిన తన కలం యొక్క సమరశీలత్వం ఇందులో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. విప్లవ ప్రాధాన్యత గల ప్రతి సామాజిక పోరాటానికి వెన్ను దన్నుగా ప్రజలను, ఉద్యమ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ తమ కలంతో, గళంతో, నిబద్ధతతో కృషి చల్పిన వారు చరిత్ర పొడవునా ఉన్నారు. ఇటలీ దేశపు పునరుజ్జీవనోద్యమంలో డాంటే, ఫ్రెంచి విప్లవంలో వాల్టేర్, రూసో, ప్యారిస్ కమ్యూన్ వెనుక యూజిన్ పాటియర్, స్పానిష్ సివిల్ వార్లో అంతర్జాతీయ రచయితల బ్రిగేడ్, ఇలా ఎందరినో పేర్కొనవచ్చు. తెలుగునాట జమీందారీ భూస్వామ్య వ్యతిరేక ఉద్యమాలకి, వీర తెలంగాణ రైతాంగ విప్లవ పోరాటానికి తమ కలం గళం ద్వారా ఆనాటి అభ్యుదయ రచయితలు, ప్రజా కళాకారులు చేసిన ఎనలేని కృషి మనకు తెలుసు. తదనంతర కాలంలో నక్సల్బరి, శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటాలు నూతన తరాలను తీవ్రంగా ప్రభావితం చేశాయి. అప్పటికి అభ్యుదయ సాహిత్యోద్యమం స్తబ్దతతో కూరుకుపోయిందన్న వాస్తవం సారాంశంలో నిజమే, కానీ నిజానికది బలైంది సంస్కరణవాద తత్వానికి. గత నూరేళ్లుగా భారత సామాజిక విప్లవం వాయిదాల మీద వాయిదాలు పడుతూ సమాజం ముక్కుతూ మూలుగుతూ దేకుతూ పాకుతూ సాగుతుండడానికి ఒక ముఖ్య కారణం ఈ సంస్కరణవాదమే. పంతొమ్మిది వందల డెబ్బై జులైలో ఏర్పడిన విప్లవ రచయితల సంఘం విడుదల చేసిన ప్రకటనలోని తొలి వాక్యం సంస్కరణవాదానికి కాలం చెల్లిపోయింది. అలాంటి సంస్కరణవాదం పైన తన నిప్పులు గక్కే కలంతో రెండు చేతులతో రాసి పంతొమ్మిది వందల అరవై మూడు నుండి విప్లవ కార్యకర్తలను, అభిమానులను అనేక నిర్బంధాల నడుము కూడా వర్గ పోరాట కార్యకలాపాలలో తలమునకలై ఉండిన ఉద్యమ శ్రేణులను ఉత్తేజపరిచిన సమరశీల కలం యోధుడు సివి. నక్సల్బరీ శ్రీకాకుళ ఉద్యమాలను నిర్మించిన తరంలో సివి ప్రభావం లేని వారే ఉండరని వక్కాణించడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. ఆంధ్రప్రదేశ్ హద్దులలోనే కర్నూలు రాజధానిగా ఉండిన ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కమ్యూనిస్టులు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం గెలిచి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయి హోరాహోరీగా ఉప ఎన్నికలు జరిగినప్పుడు కమ్యూనిస్టుల పక్షాన బహిరంగ ప్రచార వేదికలపై నిలిచిన శ్రీశ్రీపై వ్యక్తిగత స్థాయిలో తీవ్ర దుష్ప్రచారం సాగింది. ఆనాడు పత్రికలుగా ఉన్న ఆంధ్ర పత్రిక, ఆంధ్రప్రభ లాంటి పత్రికలు యాజమాన్యాలు ఆ యాజమాన్యాలకి బాకాలుగా మారినటువంటి సంపాదక వర్గం మొత్తం కూడా ఈ దుష్ప్రచారాన్ని ఎలుగెత్తి చాటాయి. పాలక వర్గాల అనుకూల సంపాదకులు, రచయితలు, వారికి లొంగిపోయిన మాజీ అభ్యుదయవాదులు ఉన్నారు. శ్రీశ్రీ పక్షాన నిలబడి రాయడం ఆనాటికి సాహసోపేతమే అవుతుంది. సరిగ్గా ఆ సమయంలో డెబ్బై ఏళ్ల క్రితం కలం పట్టి తన సాహిత్య సామాజిక తాత్విక అవగాహనలోని చేవను ప్రదర్శించిన వాడు సివి. ఆ సందర్భంగా సివి విశాలాంధ్ర దినపత్రికలో రాసిన రెండు వ్యాసాలు ఆ తర్వాత ప్రజాసాహిత్యంలో ముద్రించబడ్డాయి. శ్రీశ్రీపై జరిగిన దొంగదాడి కథ పుస్తకంలో మాత్రం ఈ వ్యాసాలు ప్రచురణ కాలేదు. అలాగే సోషలిస్టు వ్యవస్థను నిర్మించి నిలబెట్టి కాపాడిన స్టాలిన్ను ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులు, అభివృద్ధి నిరోధకులు, రకరకాల సంస్కరణవాదులు, నాజీ ఫ్యాసిస్టు జాత్యహంకార అంతక చక్రవర్తి అయిన హిట్లర్తో సమానం చేసి అత్యంత నీచంగా దుష్ప్రచారం గావిస్తున్న కాలంలో సివి కారు చీకటిలో కాంతిరేఖ తొలి కవితా సంకలనాన్ని మహోన్నతమూర్తి స్టాలిన్ స్మృతికి అంకితమిచ్చి తన సమరశీలతను, వర్గ దృక్పథాన్ని, అంతరాంతరాలలోని వీరాభిమానాన్ని నిర్భయంగా చాటుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల తదనంతర ప్రగతిశీల సాహిత్య శిబిరములు స్తబ్దత చోటు చేసుకున్న కాలాన మహామహుడు, మహావ్యక్తి, మహాకవి స్తబ్దతకే మారుపేరు మరో పేరుగా మారిన ఆ రోజున తెలుగు జాతి శపిస్తుంది, శటిస్తుంది, శటిస్తుంది, శపిస్తుంది అంటూ శ్రీశ్రీని ఒక వ్యక్తిగా తలచలేదెప్పుడు, సంస్థగా, వ్యవస్థగా, రెక్క విప్పిన రెవల్యూషన్గా, జాతిని దిద్దిన మహోద్యమంగా పరిగణించాము అంటూ పంతొమ్మిది వందల అరవై మూడులోనే అనితర సాధ్యమైన ఒక ఆదేశాన్ని శ్రీశ్రీకి జారీ చేసిన వాడు సివి. తెలుగు జాతి పేరిట తిరిగి కలం పట్టమని శాసిస్తున్నాను అనడం ఎంత సాహసం అంటే అప్పటికి సినీ రంగంలో ప్రముఖంగా రాణిస్తున్న కాలము శ్రీశ్రీది. ఎంతో ఆత్మవిశ్వాసం, సమరశీలత వైపే శ్రీశ్రీ ఉంటాడు అన్న స్పష్టమైన అంచనా ఉంటే తప్ప అలాంటి ఆదేశ స్వరాన్ని వినిపించడం సాధ్యం కాదు.
ఆధునిక ప్రజాస్వామ్యం ఒక పొద్దు తిరుగుడు పువ్వు, ఆధునిక ప్రజాస్వామ్యం ఒక సానిదాని నవ్వు, ఆధునిక ప్రజాస్వామ్య ప్రాస్టిట్యూట్, ఓటు దాని గేటుకు చెల్లించే రేటు అంటూ యాభై ఏళ్ల క్రితమే పంతొమ్మిది వందల అరవై ఐదులో కుళ్ళి కంపు కొడుతున్న భారత పార్లమెంటరీ వ్యవస్థ గబ్బుని బట్టబయలు చేసి పోరాట ఉద్యమానికి ఆయుక్తులు కాక తప్పదని హెచ్చరించిన సివి తన తొలి పుస్తకం విషాద భారతం కావ్యాన్ని తాను గురుతుల్యుడిగా భావించిన వర్ధమాన మహాకవి శ్రీశ్రీకి అంకితం చేశాడు. సివి ఆశలు వమ్ము కాలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రజా ఉద్యమ నేతలపై క్రూర నిర్బంధకాండను సాగిస్తున్న కేంద్ర రాష్ట్ర పాలకులపై ఎక్కుపెట్టిన పౌర ప్రజాస్వామ్య హక్కుల ఉద్యమానికి శ్రీశ్రీ అధ్యక్షత వహించాడు. సివి ఏ జనశక్తి పత్రికలో అయితే రెండు చేతులతో రచనలు చేస్తున్నాడో అందులోనే పంతొమ్మిది వందల అరవై ఆరులో శ్రీశ్రీ ఖడ్గ సృష్టి చేసి ఆశయం సాధించాలంటే ఆయుధం అవసరమే మరి అంటూ ప్రపంచ దేశీయ సంస్కరణవాదులు వ్యాప్తి చేస్తున్న పార్లమెంటరీ భ్రమల మీద మరో దెబ్బ కొట్టాడు. మార్క్సిజం మా ప్రాపంచిక దృక్పథం అని బిగ్గరగా ప్రకటించిన వారు కూడా సివిలోని మార్క్సిజాన్ని, ఆయన నిర్వహించిన చారిత్రక పాత్రను గుర్తించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత సివి దాదాపుగా కవిత్వం రాయడం మానుకున్నారు. ఆలోగా పన్నెండు సంవత్సరాల కాలంలో ఆయన రాసిన కవిత్వం రెండు మహాకావ్యాలుగా సత్యకామ జాబాలి, ప్యారిస్ కమ్యూన్, రెండు కావ్యాలుగా విషాద భారతం, నరబలి, రెండు కవితా సంకలనాలుగా కారు చీకటిలో కాంతిరేఖ, ఊళ్ళోకి స్వాముల వారు వేంచేశారు, ఏడుకొండలవాడ గోవింద గోవింద అనే దీర్ఘ కవితగా వెలువడ్డాయి. ఈ కాలంలోనే రెండు సాహిత్య విమర్శలు రాశారు. ఒకటి మహాకవి శ్రీశ్రీ ఖడ్గసృష్టి కావ్య పరామర్శ పంతొమ్మిది వందల అరవై ఆరులో, అలాగే పంతొమ్మిది వందల డెబ్బైలో గురజాడ శ్రీశ్రీలపై సోమసుందర్ దాడి ఒక సమాధానం. విషాద భారతం వెలువడిన పది నెలలకే పునర్ముద్రణ అయింది. తర్వాత కారు చీకటిలో కాంతిరేఖ, నరబలి, సత్యకామ జాబాలి, ఏడుకొండలవాడ గోవింద గోవింద పునర్ముద్రణ అయినాయి. ఆ రోజుల్లో ఏడుకొండలవాడ గేయాన్ని దున్నా శేషయ్య అనే గాయకుడు బహిరంగ సభలలో ఆలపించి స్వ శ్రోతలను విపరీతంగా ఆకట్టుకునేవారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో విశాలాంధ్రలో తీవ్ర విమర్శలు చేసిన అవంచ సోమసుందర్ పంతొమ్మిది వందల డెబ్బైలో గురజాడ శ్రీశ్రీలపై దాడి చేశాడు.
వీటికి తన సమరశీల దృక్పథంతో సివి అత్యంత వేగంగా స్పందించి చిన్న పుస్తక రూపంలో తిప్పికొట్టాడు. గత యాభై అరవై ఏళ్లలో సోమసుందర్ను విమర్శిస్తూ సమర్థిస్తూ ఒక్క రచన కూడా రాలేదంటే సంస్కరణవాద శిబిరం ఇక ఆ రూపంలో వ్యక్తం కావడానికి సిద్ధపడలేదనేదే అర్థం. ఈ సందర్భంగా జనసాహితీ దివికుమార్ సివిని ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పిన మాటలు, విరసం కొత్త తరాలలో చాలా ఆశలు రేపింది, మనం కూడా కలిసి నడుద్దాము, కొత్త వెలుగు వస్తుందని ఆశించాను. రివిజనిజం అనే పాత చీకటిలోంచి అతివాదం అనే కొత్త చీకటిలోకి నడిపిస్తుందనగానే మెల్లగా నేను వెనక్కి తగ్గాను. నా పని నేను చేసుకోవడం మొదలుపెట్టాను. సంస్కరణవాదంతో పాటు అతివాదాన్ని కూడా నిరాకరించిన సామాజిక సాహిత్య విప్లవకారుడు సివి. ఎమర్జెన్సీ కాలంలో ఆంధ్రలో సంజయ్ గాంధీ పర్యటన గుంటూరుకు వస్తున్నాడని తెలిసి కరపత్రం సివి రాసింది. ఈ పుస్తకంలో మీరు చూడవచ్చు. కానీ దాన్ని రాయించింది తెలుగు జాతి గర్వించదగిన కమ్యూనిస్టు విప్లవ నేత కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి అని దాదాపు నలభై యాభై ఏళ్ల తర్వాత బయటకొచ్చింది. తదనంతర కాలంలో సివి సంఘ సంస్కరణోద్యమాలపైన, వర్ణ కుల వ్యవస్థల నేరపూరిత చరిత్రపైన, గత చరిత్రను ఉదాహరణకు సింధు నాగరికత, కౌటిల్యుని అర్థశాస్త్రం యాభైవ దశకంలోనే సందేశం పత్రికలో పెద్ద వ్యాసం రాశారు. ప్రాచీన కాలంలో చార్వాకం లాంటివి రాశారు. హేతువాద నాస్తికోద్యమాల పట్ల సరైన అవగాహన కోసం రంగనాయకమ్మతో రచనల ద్వారా సంఘర్షించారు. శాస్త్రీయ అవగాహనను అందించడానికై డార్విన్ పరిణామవాదం రాశారు. బాబ్రీ మసీదు, రామజన్మభూమి సమస్యలపై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక పుస్తకం రాశారు. వెరసి లౌకిక, హేతువాద, ప్రజాస్వామిక, శాస్త్రీయ సంస్కృతిని వ్యాప్తి చేయడం కోసం వాటి పట్ల అవగాహన కల్పించే బాధ్యతతో కూడిన నిబద్ధతతో, లోతైన మార్క్సిస్టు పరిజ్ఞానంతో విస్తారంగా రచనలు చేశారు. కొన్ని ఆవేశపూరిత వ్యాఖ్యానాలు, విసుర్లు, కాలం చెల్లిన ప్రతీకలు ఉండినా సామాజిక విప్లవ ఆకాంక్షతో పరిపూర్ణమైన మార్పుని కోరుతూ నూతన ప్రజాస్వామిక విప్లవ సాంస్కృతికోద్యమ అవసరాలకు తగిన చరిత్రలను అందజేశాడు. దోపిడీ పీడనల వ్యవస్థను రాజ్యం బలంతోనూ అభివృద్ధి నిరోధక సంస్కృతి సాధనంగానూ కాపాడుకుంటూ వస్తున్న పాలకవర్గ శక్తులపై ఒక సమరశీల కలము యోధునిగా సివి నిరంతరంగా నలభై ఐదు ఏళ్ల పాటు అలుపెరుగుని యుద్ధం చేశాడు. వర్ణ కుల వ్యవస్థను, దాని సమర్థకుల సమస్త భావజాలాలను, దేవుడి పేరిట అంధవిశ్వాసాలను, మతం చాటున భక్తి పరిశ్రమను పదునైన కలంతో, బలమైన అభివ్యక్తితో ఎండగట్టినవాడు సివి.
ఫ్యూడల్ సాంఘిక సంబంధాల నిచ్చెన మెట్ల కుల వ్యవస్థపై సివి ఎంతటి భావావేశంతో ఆగ్రహంతో నిప్పులు చెరిగిన మరొక రచయిత తెలుగునాట లేరంటే అతిశయోక్తి కాదు. ఈ పుస్తకంలోని ఏఎన్ నాగేశ్వరరావు నాలుగు వ్యాసాలు చదివితే స్పష్టంగా మనకు ఆ విషయం అర్థమవుతుంది. ఏఎన్ నాగేశ్వరరావు గారు సివి రచనలైన వర్ణ వ్యవస్థ మీద, మధ్యయుగాల్లో కుల వ్యవస్థ మీద, ఆధునిక యుగంలో కుల వ్యవస్థ మీద అద్భుతమైన విశ్లేషణతో కూడిన సమీక్షలు, పరిశీలన ఈ వ్యాసాలు ఈ పుస్తకంలో మనం చూడవచ్చు. సివి తన చివరి రచన దళిత ఉద్యమం వైతాళికుడు కుసుమ ధర్మన్న కవీంద్రుడు వెలువడిన తర్వాతే కుసుమ ధర్మన్న పేరు మరింతగా నూతన తరాలకు తెలిసింది. ఆయన సాహిత్యంపై ఆలోచన పునరాలోచన పెరిగింది. ఇందులోనే ఈ కుసుమ ధర్మన్న పుస్తకంపై సమీక్ష కూడా జనసాహితి వారు ప్రచురించిన ఈ పుస్తకంలో మనం చూడవచ్చు. అప్రజాస్వామిక తత్వానికి ఆట పట్టైన ఫ్యూడల్ వర్గ కుల సంబంధాలలో విప్లవాత్మక మార్పులు తేగలిగిన పోరాటాలు లేకుండా నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో మౌలిక మార్పులు రావు అన్నది సివి నిశ్చితాభిప్రాయం. అలాగే మన కుల వ్యవస్థకు, ఎన్నికల వ్యవస్థకు అగ్రకుల పెత్తందారీ వర్గాలతో గల అప్రజాస్వామిక అపవిత్ర బంధాన్ని యాభై అరవై ఏళ్ల క్రితమే సివి ఎండగట్టారు. కుల వ్యవస్థతో పాటు కుళ్ళి కంపు కొడుతున్న ఎన్నికల వ్యవస్థ పైన కూడా పార్లమెంటరీ రంగంలో ప్రజాస్వామికవాదులు ఉద్యమ స్థాయిలో సంఘర్షించాల్సి ఉంది. ఎన్నికల వ్యవస్థ ద్వారా బలోపేతమవుతున్న ధనాఢ్య వర్గాల అప్రజాస్వామిక అగ్రకుల సంస్కృతిని అసహ్యించుకోకుండా, ఎండగట్టకుండా, తుదిముట్టించకుండా ప్రజాస్వామిక సమాజాన్ని నిర్మించలేమని గుర్తించనంత కాలం ఇదే కుళ్ళు కంపులో గిరికీలు కొట్టుకుంటూ తిరగాల్సి ఉంటుంది. ఆరిపోని విప్లవ జ్వాల సివిని మళ్ళీ తెలుగువారు, సామాజిక విప్లవాన్ని నిజంగా కాంక్షించేవారు లోతుగా అధ్యయనం చేయక తప్పదు. సుదీర్ఘకాలంలో నలభై ఐదేళ్ల పాటు ఎత్తిన కలం దించకుండా సివి ఇరవై ఎనిమిది పుస్తకాలు రాశారు. ఒక తరాన్ని తీవ్రంగా ప్రభావితం చేసిన సివిని చదివిన వారెవ్వరూ ఆయన్ని మరువలేని మాట నిశ్చయం. సామాజిక విప్లవానికి అరులు జాసి ఎదురు చూస్తున్న వాళ్ళందరూ సివి సాహిత్యాన్ని, ఆయన రాసిన పుస్తకాల్ని తప్పక చదివి ఆదరించాలి. ఇది నిప్పుకు నివురు తొలుగుతున్న వేళ సివి ఒక ఆరిపోని విప్లవ జ్వాల. సమాప్తం.